ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. హైదరాబాద్లో ఘోర రోడ్డు ప్రమాదం అయితే జరిగింది. సో ముగ్గురికి సంబంధించి చనిపోవడం కూడా జరిగింది. వివరాల్లోకి వెళ్ళినట్లయితే మనకి నగరంలోని బండ్లగూడ నగరంలోని బండ్లగూడ ఆర్టీఏ కార్యాలయం వద్ద రోడ్డు ప్రమాదం అయితే జరిగింది. ఈ ఘటనలో ముగ్గురు అక్కడికక్కడే చనిపోవడం కూడా జరిగింది. బైక్ అదుపు తప్పడంతో ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందగా ఆసుపత్రికి తరలిస్తూ ఉండగా మరొకరు అయితే చనిపోయారనమాట. పోలీసులు ఘటనా స్థలానికి అయితే చేరుకొని పరిశీలించారు. మృతులను శ్రీవారి అంటే శ్రీహరి నలభై ఎనిమిది సంవత్సరాలు, సందీప్ ఇరవై సంవత్సరాలు, అభిలాష్ ఇరవై సంవత్సరాలు గుర్తించడం అయితే జరిగిందనమాట. సో ఈ ముగ్గురు కూడా చనిపోవడం అయితే జరిగింది. వీరు అదుపు తప్పడంతో బైక్ అదుపు తప్పడంతో ఈ ప్రమాదం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఘోర ప్రమాదం అయితే సంభవించింది. ముగ్గురు ప్రాణాలు కూడా పోవడం అయితే జరిగింది.
ఈ దెబ్బతో
సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట.
ఆ చేతిలో కొంచెం నీళ్ళు నీళ్ళ చేస్తే
సో వచ్చిన వెంటనే మీకు వీడియో రూపంలో అయితే అందించడం అయితే జరిగింది. సో ఇదైతే గమనించగలరు మొత్తం అందరూ కూడా.
చింతపండు నీళ్ళు పాలు వేసి కొన్ని వాటర్ నీళ్ళు వేసి.